వాటర్ పంప్ కానీ కూలెంట్ హోస్ పైపులు కానీ ఇలాగ పుచ్చిపోవడానికి కారణం ఏంటన్నది వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చూడండి ఏ విధంగా పుచ్చిపోయిందో. ఈ మెకానిక్ వర్క్ చేస్తున్నాడు, వచ్చే చెమట కూడా తుడుచుకోవడానికి అవ్వదు. అయితే పక్కన భుజానికి తుడుచుకోవాలి, లేదంటే ఇలా దులుపుకోవాలి. రోడ్ సైడ్ ఆగున్న వెహికల్ కింద పడుకొని వర్క్ చేస్తుంటే పక్క నుంచి జబ్ జబ్ అని వెహికల్స్ వెళ్తుంటే చాలా భయం అనిపిస్తుంది. హలో, నేను మీ Ramu mechanic vlogs. ఈ రోజు వీడియోలో అయితే ఈ వాటర్ పంప్ ఎందుకు పుచ్చిపోతుంది, అలాగే వాటర్ పంప్ కానీ కూలెంట్ హోస్ పైపులు కానీ ఎందుకు ఈ విధంగా పుచ్చిపోతాయి అన్నది ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడైతే దీనికి కూలెంట్ వాటర్ పంప్ పోయి వాటర్ లీక్ అయిపోయి బండి అయితే నిన్నే ఆగిపోయింది. స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఈ రోజు అయితే బండి దగ్గరికి వచ్చాను. బండి దగ్గరికి వచ్చే వరకు వీళ్ళకి వాటర్ పంప్ కాదన్న డౌట్ ఉంది, అలాగే నాకు కూడా ఉంది, అనవసరంగా బండి దగ్గర రాలేదు. కానీ ఇది వాటర్ పంపే లీక్ అయింది. అదే వాటర్ పంప్ కాకపోయినా ఉంటే బండి వరకు నిన్నే అయిపోద్దని నేను కూడా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడైతే చూడండి ఇంజిన్ పుల్లి అయితే తీస్తున్నాను బయటికి. ఈ పక్క నుంచి వెహికల్స్ కూడా జబ్ జబ్ అని వెళ్తున్నాయి, కింద నుంచి మట్టి అలాగే ధూళి చాలా వస్తుంది, కంట్లో పడిపోతుంది. కానీ వర్క్ రోడ్ సైడ్ ఆగిపోయిన వెహికల్స్ వర్క్ అయితే చేయాలి. చూసారు కదా, ఇప్పుడు క్రాంక్ పుల్లి అయితే బయట తీసాను. ఇప్పుడు టైమింగ్ బెల్ట్ అలాగే వాటర్ పంప్ కూడా తీయాలి. మొత్తం దీనికి టైమింగ్ చూడండి, ఈ క్యాంప్ పుల్లికి పర్ఫెక్ట్గా టైమింగ్ పెట్టుకొని, అలాగే క్రాంక్ పుల్లి కూడా టైమింగ్ పర్ఫెక్ట్గా చూసుకొని అప్పుడు టైమింగ్ బెల్ట్ అయితే తీయాలి. ఇప్పుడైతే చూడండి వాటర్ పంప్ బయట తీసి చూపిస్తాను ఏ విధంగా పుచ్చిపోయింది, ఎందుకు పుచ్చిపోయింది అన్నది కూడా మీకు క్లారిటీగా చెప్తాను. వాటర్ పంపే కాదు, కూలెంట్ హోస్ పైప్స్ కానీ అలాగే కూలెంట్ లైన్ కానీ ఇంజిన్ లోపల ఉన్న కూలెంట్ లైన్ కానీ మొత్తం ఈ విధంగా పుచ్చిపోతాయి మనం చేసే మిస్టేక్స్ వల్లే. ఇప్పుడైతే ఇది బయట తీసి చూస్తే ఇక్కడ ఈ ఎడ్జ్లో చూడండి మొత్తం పుచ్చిపోయి ముక్కే లేదు, మొత్తం కొరుక్కొని ఎలా కొరుక్కొని తింటారు కదా అలాగ అయిపోయింది. సో దీనికి కారణం మనం కరెక్ట్గా కూలెంట్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, కూలెంట్ వాటర్ యూజ్ చేయకుండా నార్మల్ వాటర్, అది కూడా మనం కొళాయి వాటర్స్ కానీ దీనికి అదే హ్యాండ్ వాష్ చేసుకునే వాటర్ కానీ ఆ వాటర్ యూజ్ చేయడం వల్ల ఈ విధంగా అవుతుంది. ఇప్పుడైతే టైమింగ్ బెల్ట్ అలాగే వాటర్ పంపు కొత్త అయితే తీసుకొచ్చాం. ఈ మ్యాక్సిమం 80,000 70, 80 నుంచి 90,000 లోపు ఫస్ట్ టైం అయితే 90,000 లోపు ఈ టైమింగ్ బెల్ట్ అనేది మార్చుకోవాలి. ఆల్రెడీ మార్చి సెకండ్ టైం అయితే పక్కా 70,000 లోపే మార్చుకోవాలి. ఈ బండికి ఆల్రెడీ 1,20,000కి ఎంతకో మార్చారంట. నెక్స్ట్ ఇప్పుడు ఒక 10,000 ఇంకా ఉంది, 80,000 అవ్వలేదని చెప్పి 10,000 తిరిగిన తర్వాత మార్చుకుందాం అని చెప్పి కస్టమర్ వెయిట్ చేశారు. కానీ 70,000 తిరిగి వాటర్ పంప్ లీక్ అయిపోయింది. ఒక్కోసారి వాటర్ పంప్ స్ట్రక్ అయిపోయి టైమింగ్ బెల్ట్ తెగిపోయిందంటే మనకి చాలా లాస్ అయితే అవుతుంది. ఇప్పుడు అయితే చూడండి కొత్త టైమింగ్ బెల్ట్ ఈ విధంగా ఫిట్ చేస్తాను. అలాగే టైమింగ్ అది పర్ఫెక్ట్గా పెట్టి బండి అయితే ఒకసారి స్టార్ట్ చేసి చెక్ చేసుకొని మిగతా ఓపెన్ చేసిన పార్ట్స్ అన్నీ యథావిధిగా అయితే ఫిట్ చేస్తాను. చాలామంది ఈ విధంగా కూడా కామెంట్ చేస్తారు, చాలామంది ఈ విధంగా కూడా అనుకుంటారు, నా బండి 1,50,000 తిరిగేసింది ఇప్పుడు వచ్చి టైమింగ్ బెల్ట్ మార్చలేదు, నా బండి 2 లక్షలు తిరిగేసింది మార్చలేదని. కానీ అదృష్టం ఉన్నోడికి ఏమి అవ్వదు, దురదృష్టం నెత్తి మీద వెంటాడే వాడికి మాత్రం లక్ష కాదు 60-70 వేలు తిరిగినప్పుడు కూడా టైమింగ్ బెల్ట్ తెగిపోతే వాటర్ పంప్ పట్టేసి. సో నిన్న మొన్న కాల్ వచ్చింది, వాటర్ పంప్ టైమింగ్ బెల్ట్ తెగిపోయింది, దానికి హెడ్ ఓపెన్ చేసుకోవాలి.
వాళ్ళకి నేను ఆల్రెడీ ఫస్ట్ ఒక కస్టమర్ దగ్గర ఉండేది ఆ వెహికల్ అయితే, టైమింగ్ బెల్ట్ మార్చుకోవాలి టైం అయిపోయిందని చెప్పాను. మార్చుకోకుండా వాళ్ళు ఇంకొకరికి అమ్మారు బండి. వాళ్ళకి కూడా వాళ్ళు అంటే నాకు తెలిసిన వాళ్ళకే వాళ్ళకి కూడా చెప్పాను నేను టైమింగ్ బెల్ట్ దీనికి మార్చుకోవాలంటే వాళ్ళు కూడా అలాగే ఒక 10,000 కిలోమీటర్లు తిరిగారు. ఇప్పుడు టైమింగ్ బెల్ట్ అయిపోయింది, దగ్గర ఒక 20,000 అవుద్ది. లేదంటే ఇంజిన్ కూడా పిస్టన్ కూడా ఎఫెక్ట్ అయితే ఇంకా చాలా ఎక్కువ అమౌంట్ అయితే అయిపోద్ది. సో టైంకి ఈ టైమింగ్ బెల్ట్ అనేది పక్కా మార్చుకోవాలి. ఫస్ట్ టైం అయితే 90,000, 90 నుంచి 95,000, లేదా మీకు ఏమన్నా చిన్న సౌండ్ అండ్ డిఫరెన్స్ అనిపించి కిచ్ కిచ్ మని అలాంటి సౌండ్లు ఏమన్నా వస్తే మాత్రం ముందుగా వెళ్ళి చెక్ చేయించుకోవాలి. లేదంటే లక్ష లోపు మార్చుకోవాలి ఫస్ట్ టైము. సెకండ్ టైం అయితే పక్కా 70 నుంచి 80,000 లోపు అయితే మార్చుకోవాలి మీకు ఎలాంటి సౌండ్స్ ఏమి రాకపోతే. ఇప్పుడైతే దీనికి వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు బండి ఒకసారి స్టార్ట్ చేసి ఎక్కడన్నా వాటర్ లీక్ అవుతుందా లేదా అన్నీ చూసుకొని వీళ్ళకైతే బండి డెలివరీ అయితే ఇచ్చేసాను. ఏంటంటే కూలెంట్ పక్కా మెయింటైన్ చేయాలి. నార్మల్ వాటర్ వేసుకొని బండి ఈ విధంగా యూజ్ చేస్తానంటే ఇగో ఈ విధంగా పుచ్చిపోయి పోతూ ఉంటాయి స్పేర్ పార్ట్స్, అలాగే కూలెంట్ లైన్స్ ఇవన్నీ. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఇచ్చానా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.